అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో జ్యూసీ జ్యూసీగా కమ్మగా ఉండి లవరడ్డు చూపిస్తానండి. కొబ్బరి ఉప్మా రవ్వతో బెల్లంతో పంచదారతో చేసి చూపిస్తానండి. పాలు కూడా ఉపయోగించకుండా చేస్తున్నాను నేను. ఈ లవరడ్డు ఎంతో రుచిగా ఉంటుందండి. అదిగోండి, ఐదు కొబ్బరి ముద్ర పెచ్చులు తీసుకోవాలి. ముద్ర పెచ్చులు తీసుకుని అలా ముక్కలు కోసి పెట్టుకుని మిక్సీ ఆడుకోవాలండి. పలస తిప్పుకుని ఆడుకోండి, ఆడుకుంటే కూర కింద వస్తుంది. మీరు లేకపోతే కొబ్బరి కూరంతో కోరుకున్న చేసుకోవచ్చు. ఇదండి, పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి కూర ఒక కప్పుతో తీసుకున్నానండి. అది పెద్ద కప్పే, ఆ కప్పుతో తీసుకున్నాను. పంచదార వేసుకుంటే అండి సగం పంచదార సగం బెల్లం వేసుకోండి. లేదంటే సగం బెల్లంతో చేసుకోండి, లేకపోతే మొత్తం పంచదారతో కప్పు పంచదారతో చేసుకోండి. మీకు ఎలా కావాల్సిన అలా చేసుకున్నా బాగానే వస్తాయండి లడ్డూలు. అయితే బెల్లం చూడండి, నేను సగం వేసాను. అదే బౌల్తో సగం బెల్లం వేసానండి. కొద్దిగా వాటర్ వేసుకుని పాకం పట్టుకోవాలి. నేను పంచదార కూడా వేస్తానండి. ఆ కప్పుతో సగం పంచదార వేయలేదు కానీ నేను అదే సగం బెల్లం పావంతు వేసానండి. పంచదార వేస్తాను పావంతు. మీరు కావాలితే సగం పంచదార వేసుకోండి. చూడండి, తీగ పాకం వచ్చింది కదా, చల్లారి పెట్టుకొని పక్కన పెట్టి మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేపుకోండి. బాదం పప్పు జీడిపప్పు వేయించుకోండి. బాదం పప్పు వేయించాక జీడిపప్పు వేయించుకోండి. చిమ్మిలో పెట్టండి, ఐలో పెడితే మాడిపోతాయి. అంతగట్టి చిమ్మిలో పెట్టుకుని వేయించుకోండి. మళ్ళీ దా అదే కప్పుతో సగం ఉప్మా రవ్వ వేయండి. వేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. కలర్ ఏమి రాకూడదండి. కలర్ రాకుండానే పచ్చివాసన పోయేదాకా లైట్గా వేపుకోండి. వేపుకుని తీసి పక్కన పెట్టుకోండి. పాకం చల్లారుతుంది కదండి, ఆ పాకంలో వేసుకోవాలా. ఈ ఉప్మా రవ్వ వేపుకుని పక్కన పెట్టుకున్న కూరు అన్నీ వేసుకోవాలి. పాకం చల్లారింది, వేసేయండి. వేసి ఇప్పుడు పంచదార తీసుకోండి. నేను పావు కప్పు తీసుకున్నాను పంచదార. ఆ పావు కప్పు పంచదార మిక్సీ గిన్నెలో వేసి ఆడుకోవాలి. అందులోనే ఐదారు ఇలాచీ వేసేసుకుని ఆడుకోవాలండి. అలా పైకి కిందకి కలుపుకోండి. వేసి బాగా కలిసేలాగా ఎంతో రుచిగా ఉంటాయండి ఈ లడ్డూలు. మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి.
అలా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు పంచదార తీసుకుని పావంతు పంచదార తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని ఇలాచీ వేసుకుని ఆడేసుకుని ఆ పొడి కూడా వేసుకోండి. మనం పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అది పొడ ముక్కలు చేసుకున్నానండి నేను. మీరు అడ్డు ముక్కలు అయినా చేసుకోవచ్చు. చేసుకుని ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకొని లడ్డూలు చుట్టుకోండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ముద్ద అయినప్పుడు లడ్డూలు చుట్టేసుకోవాలి. ఈ లవ లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి లవ లడ్డు అండి ఇది. మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, మీ చుట్టాలకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు ఎంతో ముఖ్యం, మీ లైక్ నాకు ఎంతో ఉపయోగిస్తుందండి. అంత కాబట్టి లైక్ చేయండి. అయ్యండి లడ్డూలు అన్నీ అయిపోయినాయి కదా, ఎంతో టేస్టీ టేస్టీ లడ్డూలు రెడీ అండి. జ్యూసీ జ్యూసీ లడ్డూలు అండి, జ్యూసీగా ఉంటాయండి, బాగుంటాయి, రుచిగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని తినండి. ఇంతేనండి.